నువ్వు టైంకి తినాలి. నేను తిన్నా తినకపోయినా ఏం కాదు, కానీ నువ్వు టైంకి తిను.
సరిగ్గా అలాగే పెడతావా? మజ్జిగ పెట్టు.
పడదు kanakam అది.
కొట్టానంటే మరి మజ్జిగ పెట్టు. ఏట వాళ్ళకుంటే గిండి దాంట్లో ఎలా పెడతానమ్మా? ఐకురుసుకుంటూ పెడతావా నువ్వు?
నీతో పెద్ద తలనొప్పి పో. అది పెట్టడం రాదు, చేత కాదు, టైంకి తినవు, ఓపిక లేదంట. ఇప్పుడు నేను తిప్పాలనా ఇది?
అయ్యి వీడియో ఉందా? మాట్లాడుకోవచ్చు.
జరుగు, నువ్వు జరుగు.
అలాగే ఉంటుంది మరి. మగోడికి నీకే రాలేదు.
రెండు చేతులు ఉన్నాయి, ఒక్క చేత్తో తెస్తున్నావు. కొంచెం నీళ్లు పోయి.
గారి రాదు మళ్ళీ. వెయ్యి. చిచ్చు పైన పైన.
జరుగు. గారెకి గట్టిగా ఉండాలా పిండి?
లేకపోతే రాదు గారి. కాదు, ఈవిడి ముఖం మార్చి అసలు ఏమన్నా వస్తుంది. ఆయన ఉన్నాడు, ఆవిడ ఏమీ మాట్లాడట్లేదు.
ఇంకెందుకు నీళ్లు పోసినావు మళ్ళీ?
కొంచెం మరి టైట్గా తిరగట్లేదు కదా, గరిగా ఉంది. చిచ్చే.
ఇంకొక ట్రిప్ వేస్తే అయిపోద్ది.
చాలు. ఒకసారి ఒకసారి వెయ్యి.
ఇంకది అంత మెత్తగా ఉండకూడదు గారెలు, అదరా బదరగా ఉండాలి.
ఒకసారి బాబు, నీకు నేను అందుకే నీ బెల్లం చెబుతాను, చెయ్యి. ఒకటే
kanakam గారెలు అదరా బదరగానే ఉండాలి kanakam.
అదే మరి నీకు బెల్లంతో నాకు బెల్లంతో అంటే అందరికీ తప్పులు వచ్చేసింది మరి.
అదే మరి అదరా బదరా గారెల గురించి తెలీదా? మళ్ళీ దాని గురించి మగోడు ఆడోడు అని ఉంటుందా?
ఈ కింద పెట్టి
గారెలు ఎలా ఉంటాయో తెలీదా?
నాకు తెలుసు గాలి ఎలా ఉంటుందో తెలియదు, వండేస్తున్నాను.
మరి పిండి మెత్తగా ఉంటుందా గారె పిండి?
ఎలా ఉంటుందో నాకు తెలుసమ్మా, నువ్వేం మాట్లాడుకు.
నేనేం మాట్లాడనులే.
పొట్టలో నాకేమి పడలేదు.
ఏదో ఒకటి తినాలి పొద్దున్న నువ్వు టైంకి.
ద్రాక్ష పళ్ళు తిన్నాను కదా, ఆహారం చాలలేదు, అది వాటర్ అయిపోతుంది.
ద్రాక్ష పళ్ళు కాదు, టిఫిన్ తినాలి.
ఫ్యాన్ కట్టే, ఫ్యాన్ కట్టేస్తే నేను నూనె పెట్టేస్తాను. ఇది ఏంటి ఉంది
ఏముంది?
దీని మీద ఏదో తాడేదో ఉంది కింద. ఎలకమ్మ
చికెన్ గారెలండి. ఏం గారెలు kanakam?
నువ్వు
<laughs>
సొంగ కార్చకే.
చికెన్ గారెలండి. చికెన్ గారెలు ఎప్పుడైనా తిన్నారా? ఇప్పుడు చూడండి చికెన్ గారెలు ఎట్లుంటాయో చూడండి. ఇవి పీతలు చికెన్ గారెలు అండి. పీతలేనా ఇవి? రొయ్యలా?
రొయ్యలు.
రొయ్యలు చికెన్ గారెలు అండి ఇవి.
బాగున్నా.
ఈ గారెలు నువ్వు నేర్చుకున్నావా? ఎవరైనా నేర్పించారా kanakam?
నాకు వెరైటీ అందుకే వేస్తానంటే ఆవిడ మెంటలు ఎవడని పెట్టారు నాకు. పని పాటలు ఏమున్నాయండి?
ఏందో నీ వెరైటీ ఏందో.
ఏది అది పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కోసా.
పీతలు, చికెను, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, గారెలు.
ఫ్యాన్ పెట్టి పర్వాలేదు. ఆ టేబుల్ ఫ్యాన్ పెడితే మనకి తగులుతుంది. ఏమండి చికెన్ ముక్కలు దాన్ని పెట్టి నా వీడియో
రొయ్యలు దాంట్లో ఫుల్.
మళ్ళీని
అందుకే ఎప్పటికప్పుడు తీసే అంటున్నా.
నిన్న రెండు వీడియోలు నాకు ఇవ్వాలి శాలగట్ల మీద పెట్టి.
అచ్చా ఓకే.
వాళ్ళు ఇంకా పెట్టలేదని అడుగుతున్నారు.
ఏమని?
నిన్న వెళ్ళారు, ఏం పెట్టలేదు, ఒకటి వదలలేదు అంటున్నారు.
మన నెట్ సరిపోవాలిగా.
ఇప్పుడైనా తీసుకున్నారు మీరు అని అడుగుతున్నారు. తీసుకున్నాం, ఆడేప్పుడు పెట్టి తీసుకుంటే రెండుని అలా తీసేసుకోండి.
పక్క వాళ్ళ కడుపు మంట మండుతుంది అనుకుంటా నేను వీడియోలు తీసుకోవడం ఏమో కానీ.
మరి కింద క్రితం నెల మళ్ళీ తీయలేదు కదా, మీరు చూసారు. అసలు మూడెవడు మీరు మానేసి ఎక్కడి నుంచి వచ్చి తీసుకున్నాడో మీకు అది తెలియట్లేదా అని
అది వాడి తెలివండి.
అదే మరి.
మీరు వచ్చి తీయండి కెమెరా అని చెప్పాలి నువ్వు. మీరు వచ్చి తీయండి నేను నటిస్తాను అని చెప్పాలి.
ఆ డ్రెస్ ఎలా ఉంది, నువ్వు ఎలా వీడియో తీస్తున్నావు నాకు అర్థం అవ్వట్లేదు. ఏడవటానికి జనాలు ఏడవటానికి చేస్తున్నావు నువ్వు.
ఛీ!
ఓపిక తగ్గింది నీకు ఈరోజు ఎందుకో. సరిగ్గా వేయట్లా, నీకు ఇష్టం వచ్చినట్లు వేస్తున్నావు.
ఇది మన ఇద్దరమే కదా తినటానికి.
తినటానికి ఎట్ట పడితే అట్ట వేసుకొని తింటారా?
ఓకే, నేను ఏది చేస్తే నువ్వు తినాలి. ఇవి ప్లెయిన్ గారెలు, ఓకే. ఇవి పకోడీలు.
పకోడీలు, ప్లేన్ గారెలు రెండు ఒకే దాంట్లో.
మరి సపరేట్ సపరేట్ మూకుడు పెడదాం.
దండాలమ్మ దండాలమ్మ. చెమటలు కారిపోతున్నాయి ఈ వేడికి.
ఆ దాంట్లో నుంచోవాలి.
ఎండాకాలము చలికాలము మరి ఇది.
ఇవి చికెను రొయ్య వేసాను.
అవి ప్లేన్ గారెలు, ఈ చికెన్ రొయ్య.
చికెను రొయ్య ముక్కలు.
నువ్వు గారెల్లోకి తెచ్చినవా రొయ్యలు చికెను తినడానికా?
నీకెందుకు, నువ్వు తిన్నప్పుడు నువ్వు తినవు కదా మరి.
సర్లే ఏదో ఒకటి చేయమ్మా.
నువ్వు తిన్నప్పుడు మాట్లాడు. సర్వం ఏది?
రండి రండి రండి, kanakam గారెలు పెట్టుద్ది రండి.
ఇది తుడిసే, ఇది తుడిసేసి మరి దాంట్లో
ఉల్లిపాయ ఇవాళ
గిన్నె గారెలు తీయడానికి గిన్నె.
గిన్నె తుడిస్తే కాదు, కడిగితే పోద్ది.
ఇంకా పోయి
మంచి తెలివైందని నువ్వు. గారెలు రెడీ అండి. గారెలు బోండల్లా మారిపోయినాయి అండి.
అన్నం పెట్టలేదండి నాకు ఇవాళ పొద్దున్నుంచి టిఫిన్ తినలేదందుకు ఆరాటం, ఏదోలా ఉన్నదండి మనసు.
ఏదోలా ఉండం కాదు, రాత్రి పడుకోకుండా పనులు చేస్తంటే ఆరోగ్యం బాగాలేదు.
అవును,
టిఫిన్ తిననందుకు కాదు, టైంకి నిద్రపోవాలి, టైంకి తినాలి, అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. తినకుండా నిద్రపోకుండా పనులు చేసుకుంటే నీరసంగానే ఉంటుంది.
దీంట్లో ఇక్కడ రెండు ప్లేట్లు ఉంటాయి.
పని నువ్వేం చేస్తున్నావు కానీ నాతో చేపించడం ఎక్కువైంది.
కిందర్లో ప్లేట్లు కిందర్లో ఉన్నాయి చూడండి.
ఎక్కడ కిందనా
ప్లేట్లు తీయడానికి కూడా ఎంతో బాధపడిపోతున్నాడో మరి. ఇంక దత్తత చేసుకోవడానికి నా నెత్తి మీద కూర్చుంటాడు. ఇంకా లేవా రెండు ప్లేట్లు తీ, ఇంకోటి నాకు.
ఉన్నాయి.
ఒళ్ళు వంగడండి అలాగా. పైగా మా అమ్మకి అది చేసేస్తున్నాను, అది చేసేస్తున్నాను, నాకు అందుకే లేట్ అయింది అని కూడా.
ఒళ్ళు వంగదంటండి, ఒళ్ళు వంగదంటండి నాకు. ఒళ్ళు వంగి ఇప్పుడు ప్లేట్లు తీసింది ఎవడు?
వచ్చి నెల రూమ్కి వెళ్ళాక 20 రూపాయలు భోజనం 2 పూట్ల పెరుగు పోసుకుని ఆవకాయ వేసుకుని తింటమే.
నువ్వా నేనా?
డబ్బులు ఇప్పుడు లేవు, అయిపోయినాయి. 500 పైన అయిపోయినప్పుడే.
ఇంక అయిపోగొట్టుకోకు, డబ్బులు దాచిపెట్టుకో.
నిన్నే 500, ఇంకేమున్నాయి? ఇప్పుడు అక్కడ ఎలా కట్టాలి రెంట్? 14వ తారీఖున రెంట్ కట్టాలి 5,000.
మరి గారెలు బూరెలు అవసరమా ఈ టైంలో? ఏదో అన్నం వండి కూర వండితే అయిపోయేది.
నువ్వు బిర్యానీ అంటున్నావు కదా నిన్న.
నిన్న అయిపోయింది, నిన్నటి సంగతి వదిలేయి. ఈరోజు అన్నం వండేసి కూర వండేస్తే దొండకాయలు తెచ్చుకున్నాం నిన్న. నిన్న దొండకాయలు కోసుకొచ్చుకున్నాం, మరి గోంగూర తెచ్చుకున్నాం.
గోంగూర తెచ్చుకున్నావు.
మరి ఆ కూర వండేస్తే అయిపోయేదిగా. మళ్ళీ ఇప్పుడు గారెలు బూరెలు చికెన్లు అవసరమా డబ్బులు లేనప్పుడు?
ఎంతంత బోండాలు అయిపోయినాయి ఏంటి?
బోండాలైనవి అవి, గారెలు కాదు బోండాలు అయ్యి.
పోనీ బోండాలన్నీ తిని అయ్యో గారెలు అవి సరిగ్గా ఎత్తాను, గట్టిగా ఉన్నాయి కదా.
రొయ్యలు చికెన్ బోండాలు ఇవి, గారెలు కాదు.
ప్లెయిన్ ఇవి. ఇవి రైలు
మరి ప్లెయిన్వే బోండాలు అయినాయి అంటే మరి ఈ పూరీలు అయితే ఏమో.
ఏదో వండి పెడుతున్నాను, సంతోషించు. 80 ఏళ్ల వయసులో కూడా
అవును.
సిగ్గుండాలి నీకు, అవును అంటున్నావు. అదే మీ అమ్మ అయితే అమ్మ పచ్చిమిరకాయలు పోయినా, అమ్మ ఉల్లిపాయలు పోయినా, మిక్సీ పట్టినా.
అసలు మా అమ్మ వండితే నేను వంట దగ్గరకు కూడా పోను. మా అమ్మే మంచం మీదకి తీసుకొచ్చి ప్లేట్లో గారెలు పెట్టి వేడి వేడిగా తిన్నా అన్నా అని చెప్పుద్ది.
అబ్బో నేను చెబుతాను,
అమ్మ ప్రేమ అంటే అది. అమ్మ అమ్మనే, బయటోళ్ళు బయటోళ్లే.
నువ్వు గుండెల మీద చేసుకుని తెలిపితే చాలు మనసులో అనుకుంటావు.
మా అమ్మ టైంకి అన్నం వండి పెట్టుద్ది నాకు.
టైంకి అందరూ అన్నం వండి పెడతారు.
ఈరోజు kanakaనికి ఓపిక లేదండి, అందుకే లేట్ అయింది. ఇదొక్కటి కొంచెం గారెలాగా కనిపిస్తుంది, మిగతా అన్ని బోండాలు అయిపోయినాయి.
ఒక్కొక్క రాత బాగోపోతే అంతే.
రాత బాలేదా? నువ్వేసి మళ్ళీ వాటిని రాత బాలేదని వాటి మీదకు దోస్తాయి.
అమ్మా ఈ కొంచెం నోట్లో వేసేసుకుని అప్పుడు మొదలు పెడతా. అందాక ఉషు.
తిను ఇంకా తిను.